అందరికీ నమస్కారం అండి. ఈరోజు మసాలా పకోడీ తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. ఉల్లిపాయ విధంగా కట్ చేసుకోండి. బారుగా కట్ చేసుకుంటే పకోడీకి చాలా బాగుంటాయండి. ఈ విధంగా కట్ చేసుకోండి. నేను నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. కొద్దిగా శనగపిండి, పావు కిలో శనగపిండి అండి. ఎక్కువ కాకుండా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఎవరన్నా. ఇప్పుడు ఉల్లిపాయ ఈ విధంగా క్రష్ చేసుకు మసాలా పేస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకుందామండి. కొద్దిగా మసాలా పౌడర్ అండి, రుచి తగ్గట్టుగా. ధనియాల పౌడరు, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా పసుపు కలర్ వస్తానికి, చిటికెడు కారం వేసుకుందాం. ఇది జీరా పౌడర్, జీలకర్ర పౌడర్ కొద్దిగా, తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇది కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి. కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. కొద్దిగా ఆయిల్ పోసుకుందాం దీనిలోని వాటర్. ఈ విధంగా శుభ్రంగా వాటర్ ఏం పోసుకోకుండా ఈ విధంగా బాగా క్రష్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా నలుగుతుందో, చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీ పిల్లలకి పెట్టండి. వచ్చేది రైనింగ్ సీజన్ కాబట్టి, రెయిన్ సీజన్ కాబట్టి మీరు అలా తయారు చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా అండి. మనకి శనగపిండి వేస్తున్నానండి. ఇది పావు కిలో ఉంటుందండి, పావు కిలో శనగపిండి ఈ విధంగా వేసుకోండి. కొద్దిగా బీపిండి, ఎక్కువ కాకుండా ఒక రెండు స్పూన్లు ఈ విధంగా వేసుకోండి బీపిండి చాలండి, సరిపోదు. పకోడీ చాలా బాగా వస్తుందండి, మసాలా పకోడీ. ఈ విధంగా చూసారా, వాటర్ లేకుండా ఈ విధంగా ఈ విధంగా నలుపుకుంటే చాలా బాగా వస్తుందండి పకోడీ. మన స్వీట్ షాపుల్లో ఉంటుంది కదా, ఆ విధంగా వస్తుందండి.
ఇదిగోండి, ఇలా ఈ విధంగా వస్తుందండి. నీళ్ళు పోసుకోకుండా కావాలంటే కొద్దిగా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకుంటే అసలు వాటర్ వాడొద్దండి. ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కదా, అది యాడ్ అవుద్ది, సరిపోతుంది మనకి. కావాలంటే కొద్దిగా వాటర్ ఇది ఈ విధంగా కొద్దిగా నూనె వేసుకోండి, చేతికి ఆడద్ది. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఓకే, పెట్టుకొని కళాయి పెట్టుకుందామండి. కళాయి పెట్టుకున్నాక ఈ పకోడీ సరిపడంత ఆయిల్ పోసుకుందామండి. ఓకే అండి, ఇంత ఆయిల్ పోసుకుంటే బాగా వస్తుంది. ఓకే, నా ఆయిల్ హీట్ ఎక్కినాక తర్వాత మీడియం మంటలో పెట్టుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి, వేడెక్కిందో లేదో ఈ విధంగా చూసుకుందాం. హైలో పెట్టుకోకూడదండి, మీడియంలోనే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే కలర్ వస్తుంది కానీ లోపల ఏగదు. ఈ విధంగా మీడియం మంటలోనే ఆయిల్ వేడెక్కించామండి. ఇప్పుడు మనం పకోడీ వేసుకునే విధానం నిదానంగా సింపుల్గా అయిపోద్దండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ మసాలా పకోడీ. మసాలా కూడా మన ఇంట్లో తయారు చేసుకునేయండి. ఈ విధంగా వేసుకున్న మామూలుగా పలచ పలచగా ఈ విధంగా వేపుకోవాలండి. నిదానంగా తిప్పుకోవాలి. అంతవరకు నీట్గా ఈ విధంగా వేపుకోవాలండి. చాలా బాగుంటుందండి. పిల్లలు బాగా ఇష్టపడతారు. బయట కొనేదానికన్నా బయటలో కలర్ కోసం అన్నీ కలుపుతారు. మనం కలర్ ఏమీ కలుపుకోకుండా నీట్గా మనం ఆడించుకున్న కారాలతో వాటితో చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. సిమ్లో పెట్టుకొని తీసుకుందామండి. నాక ఈ విధంగా మిగతాది కొద్దిగా ఉంది కదండి, ఇది కూడా మనం శుభ్రంగా ఒక కలుపు కలుపుకొని పలచగా మనం విడగొట్టుకుంటూ చేసుకుందాం. ఈ విధంగా చాలా బాగా వస్తుంది ఈ పకోడీ మాత్రం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఉందామండి. ఈ పకోడీ కలర్ వచ్చేసింది. ఎప్పుడు మీడియం మంట మీదే ఉడకనివ్వాలండి. హైలో మాత్రం త్వరగా అయిపోద్దని మనం చేసుకుంటే చేదు వచ్చేస్తుంది, పకోడీ ఉడకదు, లోపల కూడా పిండి కూడా ఉడకదు. ఈ విధంగా ఆయిల్ కూడా చాలా తక్కువలో అవుతుందండి పకోడీ. నీరు మాత్రం కలుపుకోమాకండి చేసుకునేది, ఆయిల్ మాత్రం అప్లై చేసుకోండి సరిపడే. ఓకే, డెకరేషన్ కోసం నీట్గా ఈ విధంగా కరివేపాకు నేను వేసుకున్నామండి. ఈ విధంగా వేసుకుందామండి. చాలా బాగా వచ్చింది పకోడీ. తిని చూపిస్తాను, టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను ఒకసారి. చాలా బాగా వచ్చిందండి పకోడీ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. నేను మీ గణేష్.